YsrcP MP Gurumurthy గారికి ప్రమోషన్ దక్కబోతోందా? ఎందుకంటే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ తరఫున మొత్తం నలుగురు ఎంపీలు అయితే ఉన్నారు లోక్సభ సభ్యులుగా. అందులో ఫ్లోర్ లీడర్గా ఉన్న మిథున్ రెడ్డి గారికి సంబంధించి ఇప్పటికే ఆయన లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఆయనకి సిట్టు నోటీసులు ఇచ్చింది. అలాగే ఆయన మీద లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసింది. ఆయన ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఒక పక్క తెలుగుదేశం పార్టీ కూడా సిద్ధపడుతోంది. రేపు పార్లమెంటు సెషన్స్లో ఖచ్చితంగా ఈ అంశాన్ని లేవనెత్తాలి, ఎంపీలందరూ కూడా Jagan నేరస్తుడు అనే అంశాన్ని జాతీయ స్థాయిలో గట్టిగా తెలియజేయాలి అంటూ ఇప్పటికే Chandrababu నాయుడు గారికి వాళ్ళ ఎంపీలందరికీ Chandrababu నాయుడు గారే స్వయంగా ట్రైనింగ్ ఇచ్చి అయితే పంపిస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఫ్లోర్ లీడర్గా వైసీపీ తరఫున అక్కడ ఎవరు వ్యవహరిస్తారు, ఎవరు మాట్లాడతారు అనేది ఉన్న నలుగురు ఎంపీల్లో ఇక మిగిలింది ముగ్గురే. అందులో ప్రస్తుతం గురుమూర్తి గారు, అలాగే అవినాష్ రెడ్డి, అరకు ఎంపీ, ఒక మహిళా ఎంపీ కొనసాగుతున్న నేపథ్యంలో కొత్తగా ఉన్న అరకు నుంచి ఎంపీకి అయితే, మహిళా ఎంపీకి అయితే తనకి ఇస్తారా అవకాశం లేదా అనేది. ఇంకా అవినాష్ రెడ్డి, గురుమూర్తి ఇద్దరితో పోలిస్తే గురుమూర్తి గారు కాస్తంత మొదటి నుంచి కూడా, ఎందుకంటే ఆయన గతంలో 2.5 ఏళ్ళు ఎంపీగా చేశారు, అప్పుడు మళ్ళీ ఇప్పుడు కూడా ఆయన రెండోసారి వరుసగా గెలుపొందారు. వైసీపీ రాష్ట్రం అంతా ఓడిపోయినా సరే అక్కడైతే గెలిచిన సందర్భం. ఈ నేపథ్యంలోనే కొంచెం ఒత్తున్న వ్యక్తి కూడా, కొంచెం సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉన్న వ్యక్తి, అంటే ఆవేశపూరితంగా మాట్లాడతారా లేదా, ఆవేశపూరితంగా ప్రసంగాలు ఇస్తారా లేదా అనే విషయం పక్కన పెడితే సబ్జెక్ట్ అయితే మాట్లాడగలరు, ఖచ్చితంగా ప్రత్యర్థులకు చుక్కలు చూపించగల సత్తా ఉన్న వ్యక్తే ఎంపీ గురుమూర్తి గారు. ఖచ్చితంగా ఇప్పుడు ఆయనకి ఫ్లోర్ లీడర్గా ఆయనకి అవకాశం ఇచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది అనేది. అవినాష్ రెడ్డి గారు ఉన్న ఆయన కూడా సౌమ్యుడే, అలాగే గురుమూర్తి కూడా సౌమ్యుడే, ఇద్దరు సౌమ్యులే. కాకపోతే ఇద్దరిలో ఎవరు బెటర్ అన్నప్పుడు ఖచ్చితంగా గురుమూర్తికి ఇచ్చే అవకాశం ఉంటుంది. పైగా దళిత ఎంపీ కూడా, అది కూడా అంటే వైసీపీ ఒక దళిత ఎంపీకి ఫ్లోర్ లీడర్ అవకాశం ఇచ్చింది అనే క్రెడిట్ కూడా. ఎందుకంటే అంతకుముందు మొన్నటి వరకు విజయసాయి రెడ్డి గారు వ్యవహారాలను చూసుకున్నారు, తర్వాత ఇప్పుడు మిథున్ రెడ్డి గారు చూసుకుంటున్నారు. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఎవరు అంటే ఖచ్చితంగా ఉన్న వాళ్ళల్లో గురుమూర్తికి అవకాశం దక్కుతుంది అనేది ఇంకా పార్టీ అఫీషియల్గా ప్రకటించలేదు, కానీ ఎక్కువ శాతం ఆయనకే ఇచ్చే ఛాన్స్ ఉంది అనేది. తర్వాత ఆయన ఇంకా ఎలాగ లీడ్ చేయగలుగుతారు, లోక్సభలో పార్లమెంట్లో తన వాణిని ఎలా వినిపించగలుగుతారు ఏంటి అనేది వేచి చూడాల్సిన అంశం.